హలో గాయస్, ఇప్పుడు వచ్చేసి బిల్డింగ్ మీద అయితే ఉన్నాను. It's just miracle తెలియదు, it's కోఇన్సిడెన్సా కూడా తెలియదు, it's energy ఉందా కూడా నాకు తెలియదు. సింపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఏదైతే చూస్తా చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నా ఇది వచ్చేసి అంత శ్మశాన వాటిక. ఓకే, ఓకేనా? అండ్ మీకు ఇప్పుడు వచ్చేసి మీకు ఇప్పుడు వచ్చేసి క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే గాలి అయితే వీస్తుంది లైట్గా, అంటే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. బట్ ఈ యాప చెట్లు ఉన్నాయి, చిప్పల చెట్లు ఉన్నాయి, తోటి పొదలు సంథింగ్ ఏవో చెట్లు ఉన్నాయి. ఈ ఈ గాలికి ఏది కదలట్లేదు. బట్ ఒకసారి మీకు ఆ వీడియో ఏందో చూపిస్తాను. అక్కడ వచ్చేసి ఒక ప్యాకెట్ అవుతుంది, కవర్, వైట్ కలర్ కవర్ ఉంది, అది ఎలా ఆడుతుంది చెట్టుకి. అది మాత్రం చాలా వెయిట్లో ఉన్నది, బట్ అది మాత్రం కదులుతుంది. అది ఎందుకో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూపిస్తాను, ఇప్పుడైతే మీకు చూపిస్తాను చెట్లు. ఇది వచ్చేసి యాప చెట్టు. సో గాలి వీస్తుంది, బట్ ఒక్క కొమ్మ కూడా కదలట్లేదు. ఓకే, ఒక్క కొమ్మ కూడా కదలట్లేదు. చాలా గాలి వీస్తుంది, బట్ కదలట్లేదు. ఒక్క చెట్టు కొమ్మ కూడా కదలట్లేదు. అండ్ మీరు కింద కూడా చూసుకోవచ్చు, ఒక్క చెట్టు కొమ్మ ఏమైనా కదిలేస్తే కామెంట్ చేయండి. బట్ ఇప్పుడు నేను చూపించబోతున్నా వచ్చేసి ఒక్క కొమ్మ అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అంత గ్రీనరీలో ఒకటైతే వైట్ కలర్లో ఒకటి ప్యాకెట్ కనిపిస్తుంది కదా, అది మాత్రం ఊగుతుంది, ఊగుతుంది, ఆగుతుంది, ఊగుతుంది, ఆగుతుంది. చూడండి, ఇప్పుడు కూడా చూడండి, ఊగుతూనే ఉంది. అండ్ నేను డైరెక్ట్ చూస్తున్నా, వీడియోలో చూడట్లేదు. అది మాత్రం ఊగుతుంది. ఇప్పుడు స్టాప్ అయింది. బట్ నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉన్నాయా? మేబీ ఉండొచ్చు, బందలగడ శ్మశాన వాటిక కదా. ఇప్పుడైతే స్టాప్ అయిపోయింది. క్లియర్గా చూడండి, ఊగుతూ ఊగుతుంది చూడండి, ఊగుతుంది.
ఓ రొటేట్ అవుతుంది, రొటేట్ అవుతుంది. అది గాలికి మాత్రం కాదు గాయస్. రొటేట్ రొటేట్ అవ్వడం మాత్రం ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా. అది రొటేట్ అవ్వడం మాత్రం అయితే గాలికి అయితే కాదు. గాలికి కావాలంటే ఇప్పుడు ఉన్న ఇవన్నీ కూడా ఏదో ఆకులన్నా కదలలే కదా. But nothing nothing. ఒకసారి దాన్నే ఫోకస్ చేసుకోండి. కావాలంటే మీ ఫోన్లో జూమ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టాప్ అయ్యింది. ఇంతసేపు అసలు రొటేట్ కూడా కాలేదు, ఈ టైం రొటేట్ అయింది. ఓ చూడండి, left side right side left side ఇప్పుడు ఊగుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఓపెన్ అయింది. ఒక సైడ్ ఒక ప్యాకెట్ ఓపెన్ అయింది. అది మీకు కెమెరాలో కనిపిస్తుంది లేదో నాకు తెలియదు, బట్ ఓపెన్ అయింది. ఒక సైడ్ ప్యాకెట్ ఓపెన్ అయింది. అని చూడండి, ఇంకా ఫాస్ట్ అవుతుంది, ఇంకా ఫాస్ట్ అవుతుంది. అసలు ఇప్పుడైతే గాలి లేదు అసలు, బట్ ఎట్లు ఉంది అదేంటో మీరే కామెంట్ చేయండి. స్టాప్ అయిపోయింది. అది తిరుగుతున్నాను నేను చెప్తాను, వెయిట్ అండ్ సీ. ఇప్పుడు జూమ్ చేసినా అస్సలు కదలలేదు. ఏదైనా శక్తి, ఏదైనా స్పిరిట్స్ ఉంటే అది కదిలియండి చూద్దాం. If any negative energy is there కదిలియండి. ఇంతసేపు కదిలించారు, బట్ మరి ఇప్పుడేమైంది? రొటేట్ కాదు, కదిలియండి. ఇంతసేపు ఊపారు కదా ఉయ్యాలు ఊపినట్టు. ఏదైనా శక్తి ఉంటే కదిలియండి.
ఇదేదో నా కోసం గేమ్ ఆడుతున్నట్టుంది. మీరు అక్కడ, నేను ఇక్కడ. కదిలియండి. ఇదేంద్ర నాయన?